హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ D N Reddy, founder of Mega Sublimation Wholesale, Ameerpet, Hyderabad. మీరు కూడా నాలాగా జాబ్ చేసి అలసిపోయారా? లేకుంటే జాబ్ ట్రయల్ చేసి అలసిపోయారా? అయితే మీకోసం తీసుకొచ్చాను తక్కువ బడ్జెట్లో ట్వంటీ ఫైవ్ బిజినెస్ ఐడియాస్. అవి కూడా మీరు ఎవరైనా చేసుకోవచ్చు, ఇంటి దగ్గర నుంచి కూడా చేసేసుకోవచ్చు. తక్కువ బడ్జెట్, ఎక్కువ ప్రాఫిట్ అయితే ఉంటుంది. ఈ మిషన్సే కాకుండా వీటికి సంబంధించిన మీకు ప్రాక్టికల్గా ట్రైనింగ్ మనం ప్రొవైడ్ చేస్తాము. వాటికి సంబంధించిన బ్లాంక్స్ అన్ని కూడా మన దగ్గర రెడీగానే ఉంటాయి. అదేవిధంగా మీకు డిజిటల్ మార్కెటింగ్ ఏ విధంగా చేసుకోవాలి వాటికి సంబంధించిన ట్రైనింగ్ అయితే మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ప్రొవైడ్ చేస్తున్నాము. అదేవిధంగా are and D team మన దగ్గర ఉంటుంది, సపోర్ట్ టీమ్ మన దగ్గర ఉంటుంది. Are and D team వచ్చేసి మీకు ఓన్లీ ఒక బిజినెస్తోనే స్టార్ట్ అవ్వకుండా దానికి యాడ్ ఆన్ బిజినెస్ ఏవేవైతే మీకు బెస్ట్గా ఉంటాయి ఆ విధంగా మనం ఒక మిషన్తో స్టార్ట్ చేసి ఇవాళ ట్వంటీ ఫైవ్ డిఫరెంట్ మిషనరీస్ అయితే కనుక మీకోసం అయితే తీసుకొచ్చాము. ప్రతి దాంట్లో కూడా మీకు హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ ప్రాఫిట్స్ అయితే ఉంటాయి. అంటే ఒక వంద రూపాయల ప్రోడక్ట్ మీద మీరు మా దగ్గర కొంటే కనుక దాన్ని మీరు పర్సనలైజ్ చేసేసి దాన్ని టూ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు మీరు సేల్ చేసుకోవచ్చు. వ్యాపారం అంటే అదే కదా, రూపాయిని రెండు రూపాయలు చేయడమే వ్యాపారము. ఇక్కడ మనము వంద రూపాయలని వంద నుంచి రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు గురించి చేస్తాము. అదేవిధంగా మనం ఇచ్చే ప్రతి మిషనరీకి సంబంధించిన సాఫ్ట్వేర్స్ వాటి సపోర్ట్ కూడా మన దగ్గర అయితే ఉంటుంది. మిషనరీ స్టార్టింగ్ వచ్చేసి కేవలం పదివేల రూపాయల నుంచి కూడా మన దగ్గర ఉంటాయి. ఇంకా దానికన్నా చిన్న ఫోర్ థౌసండ్ రూపీస్ నుంచి కూడా ఉంటాయి. మీరు ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే కనుక ఆ బిజినెస్ సంబంధించి కంప్లీట్ ఎకో సిస్టమ్ అయితే మన దగ్గర ఉంటుంది. మిషన్స్ అయితేనేమి, బ్లాంక్స్ అయితేనేమి, softwares, trainings, supporting supporting service, అదేవిధంగా డిజిటల్ మార్కెటింగ్ ఏడు మన దగ్గర అయితే ఉంటాయి. మీకు చూపిస్తారా అండి, మీకు లాస్ లేకుండా ఒక బిజినెస్ ఏదైనా చేయాలనుకుంటే కనుక మీరు బిజినెస్ కోసం సంవత్సరాలు సంవత్సరాలు నెలలు నెలలుగా మీరు అయితే కనుక చూస్తూనే ఉంటారు వీడియోస్, బట్ స్టెప్ అయితే తీసుకోరు. ఎందుకంటే భయం, ఎందుకు ఎక్కడ ఫెయిల్యూర్ అవుతామో అనేది భయం. ఫెయిల్యూర్ లేని బిజినెస్ తక్కువ బడ్జెట్లో మీకు ఈజీగా చేసుకునే హై డిమాండ్ బిజినెస్ అయితే నేను చూపిస్తున్నాను. అదే చాక్లెట్ ర్యాపర్. ఈ చాక్లెట్ ర్యాప్స్ ఉన్నాయి కదండి, దీన్ని మనం పర్సనలైజ్ చేసేసుకోవచ్చు. వీటి మీద కస్టమర్ యొక్క ఫోటో మనం ప్రింటింగ్ చేసేసుకోవచ్చు. దానికోసం మనం కావాల్సింది ఇలాంటి స్టిక్కర్ పేపర్ అయితే ఉంటుంది. ఈ స్టిక్కర్ పేపర్ మీద మనం ప్రింటింగ్ చేసేస్తాము. ప్రింటింగ్ చేసేసి దాన్ని ర్యాప్ చేస్తాము. దాని యొక్క వీడియో కూడా మీకు చూడొచ్చు ఎలా చేస్తాం అనేసి. ఈ ర్యాప్ చేయడం వల్ల ఏంటంటే మీకు పది రూపాయల చాక్లెట్ మేము ముప్పై రూపాయలు అయితే మనం ఈజీగా సేల్ చేసేసుకోవచ్చు. అదేవిధంగా ఈ కిట్ కంప్లీట్ కిట్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం డబల్ నైన్ డబల్ నైన్, తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. మీకు మనం ప్రింటర్ ఇస్తున్నాము, ఇలాంటి ప్రింటబుల్ షీట్స్ ఇస్తున్నాము, అదేవిధంగా జిగ్జాగ్ సిజర్స్ అయితే ఇస్తున్నాము. అదేవిధంగా ఇవి చేసుకునేందుకు వీలుగా ఉండేందుకు డిజైనింగ్ టెంప్లెట్స్ కూడా మనం ఇస్తున్నాము. ప్రాక్టికల్గా మనం ట్రైనింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. కాబట్టి పదివేల రూపాయల్లో మీకు లాస్ లేదు. ఎందుకు లాస్ లేదంటే కనుక మీకు సిజర్ అయితే ఇంకా ఒక లాస్ ఉండొచ్చు తప్ప స్టిక్కర్ పేపర్స్ మీరు జనరల్గా మీ పిల్లల ఫొటోస్ వేసుకుని మీ ఇంట్లో ఏదైనా అతికించుకోవచ్చు. ప్రింటర్ కామన్ ప్రింటరే, మీకు ప్రింట్అవుట్స్ తీసుకోవచ్చు. అదేవిధంగా ఫోటో ఫ్రేమ్స్ చేసేసుకోవచ్చు. అదేవిధంగా ఫ్యాన్సీ ఫ్రేమ్స్ చేసేసుకోవచ్చు. ఏదైనా ప్రింట్అవుట్స్ మీకు పాస్పోర్ట్ సైజ్ ఫోటోస్ అయితే మీకు జనరల్ ఫోటోస్ అవన్నీ కూడా మీరు తీసుకోవచ్చు. మీ ఇంట్లో పిల్లలు ఉంటే కనుక మీ ఇంట్లోకి కూడా మీకు డెఫినెట్గా ఒక ప్రింటర్ అయితే అవసరము. ఆ ప్రింటర్ ప్లేస్లో ఈ ప్రింటర్ మీరు కొన్నారనుకుంటే కనుక ఒక బిజినెస్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. మీరు ఈ పెట్టే పదివేల రూపాయలే కాకుండా మీకు ఒకవేళ పది లక్షలు లేకుంటే పది కోట్లు పెట్టి ఇన్వెస్ట్మెంట్ పెట్టి కూడా ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తే కనుక మీరు మార్కెటింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. ఆ మార్కెటింగ్ మీకు భయపడకుండా కేవలం పదివేల రూపాయలు మీకు ప్రింటర్ కొన్నామనే ఉద్దేశంతో మీరు కొనుక్కునేసి మార్కెటింగ్ చేయండి. సో that మీకు బిజినెస్ అంటే టేస్ట్ తెలుస్తుంది, బిజినెస్ అంటే భయం పోతుంది. సో that మీరు ఈ బిజినెస్ నుంచి మీరు నెక్స్ట్ ఆడాన్ని ఏది చేసుకోవచ్చు అన్నది మీకు ఐడియా వస్తుంది. ఇవాళ రోజుల్లో మీకు వచ్చేసి డిజిటల్ మార్కెటింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఆఫ్లైన్ మార్కెట్లో కూడా మీకు బాగా డబ్బులు మిగులుతాయి. ఈ డిజిటల్ మార్కెటింగ్ ఏ విధంగా చేసుకోవాలన్నా మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్ ట్రైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. కాబట్టి ఎవరైనా భయపడుతూ ఉంటే కనుక ఇన్వెస్ట్మెంట్ మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ పోతుంది అనేసి the best business, మీకు బిజినెస్ అయితే టేస్ట్ చూస్తారు. ఈ కాంటాక్ట్స్ని యూజ్ చేసుకునేసి ఎవరైతే మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఇదే మీరు తీసుకొచ్చి ఇన్స్టాగ్రామ్లో పెడితే మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక హండ్రెడ్ కాంటాక్ట్స్ వచ్చాయనుకోండి ఒక వన్ మంత్లో, ఈ హండ్రెడ్ కాంటాక్ట్స్ నెక్స్ట్ ఐటమ్ మీరు పిచ్ చేయొచ్చు. సో that మీకు ఏంటంటే బిజినెస్ గ్రో, బిజినెస్ కాన్సెప్ట్ అది నెంబర్ ఆఫ్ కాంటాక్ట్స్ పెరగడం వల్ల మీకు బిజినెస్ అనేది గ్రో అవుతుంది. ఆ విధంగానే మనం జీరో కాంటాక్ట్స్ వచ్చేసి మనం దగ్గర దగ్గర యాభై వేల కాంటాక్ట్స్ అయితే ఇవాళ మనం కలెక్ట్ చేస్తున్నాము. అందరికీ కూడా ఏ ప్రోడక్ట్ పెట్టినా కూడా మనం వెళ్తూ ఉంటుంది. అదేవిధంగా మీరు కూడా గ్రో అవ్వాలంటే కనుక ఈ మిషనరీ ఇది ఒకటే కాదు, మన దగ్గర చాలా వెరైటీ ఆఫ్ మిషనరీస్ ఉన్నాయి. మీ డేరింగ్ స్టెప్ మీరు తీసుకునేసి లైఫ్ మీరు అనుకుంటే కనుక డెఫినెట్గా మీకు వచ్చేసి ఈ మిషన్, ఇలాంటి మిషన్స్ మన దగ్గర చాలా చూపిస్తారండి. ఈ మిషన్ అయిపోయిన తర్వాత మనకు వచ్చేసి single machinery n number of hundreds of items మీద మనం ప్రింటింగ్ చేసేసుకోవచ్చు. అదే సబ్లిమేషన్ హీట్ ప్రెస్. ఈ ఒక్క మిషన్ లో మనం వచ్చేసి ఐదు రకాల మిషన్స్ అయితే ఇస్తున్నాము. ఒకటే కంట్రోలర్ అయితే ఉంటుంది, ఫైవ్ అటాచ్మెంట్స్ అయితే మనం ఇస్తాము. ఒకటి flat bed, T shirt printing చేసుకోవచ్చు. మనకు కుషన్స్ ఉంటాయి, పిల్లోస్, పిల్లోస్ మీద మనం ప్రింటింగ్ చేసుకోవచ్చు. Rock stones, M D F frames, L E D frames, rotating lamps, rotating lamps చాలా varieties, mugs, water bottles, caps అన్ని కూడా దీంట్లో చేసుకోవచ్చు ఒకే మిషన్. అదేవిధంగా వీటికి కావాల్సిన ప్రింటర్ మనకు కావాలి. ప్రింటర్ వచ్చేసి మనకి సబ్లిమేషన్ ప్రింట్ వచ్చేస్తాము. ఆ ప్రింటర్లో మనం ప్రింట్ తీసుకోవచ్చు. ఇక్కడ మనము ఒక ఐటమ్ పెట్టి ఐటమ్ మీద మనం హిట్ చేసుకోవచ్చు. దీని ప్రాక్టికల్ వీడియో మీరు చూడాలనుకుంటే కనుక mega sublimation wholesale అనే యూట్యూబ్ ఛానల్ ఉంటుంది మనది. స్పెసిఫిక్గా అన్ని టెక్నికల్ కంటెంట్ మనం ప్రొవైడ్ చేస్తాము. ఆ టెక్నికల్ కంటెంట్ మీరు చూసుకునేసి ఏ మిషన్ ఏ విధంగా ఆపరేట్ చేయాలని కూడా ఇన్ డీటెయిల్గా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఆ వీడియోలు కూడా మీరు మన ఛానల్ అయితే చూడొచ్చు. ఈ మిషన్ టోటల్ సెటప్ వచ్చేసి మీకు ఇరవై ఏడు వేల రూపాయల్లో machine, printer, paper, tape, ink, safety mat, designing kit, practical training A to Z అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఇన్ కేస్ మీకు ఈ సైజ్ సరిపోదు అనుకుంటే కనుక బిగ్గర్ సైజ్ మిషన్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఆ మిషన్ వచ్చి మనకు ఫిఫ్టీన్ ఇంటూ ఫిఫ్టీన్లో ఉంటుంది, సిక్స్టీన్ ఇంటూ ట్వంటీ ఫోర్ ఉంటుంది, twenty four into thirty six. మీ ఫుల్ లెంత్ జెర్సీ ప్రింటింగ్ చేయాలనుకున్నా కూడా వాటికి సంబంధించిన ప్రాక్టికల్ ట్రైనింగ్, ప్రాక్టికల్ మిషన్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. ఇన్ కేస్ మీరు ఓన్లీ మగ్ ప్రింటింగ్ సరిపోతుంది మనకు అనుకునే కనుక ఈ మగ్ ప్రింటింగ్ కంప్లీట్ సెటప్ వచ్చేసి మనకు ట్వంటీ థౌసండ్ రూపీస్లో ఇంక్లూడింగ్ ఐటమ్స్ అయితే మనం ఇస్తున్నాము. ఇరవై వేల రూపాయల్లో మీకు దగ్గర దగ్గర పదహైదు రకాల మగ్స్ మనం ప్రింటింగ్ చేసుకోవచ్చు. మగ్స్లో వచ్చేసి ప్లెయిన్ మగ్స్ ఉంటాయి, విత్ హార్ట్ హ్యాండిల్ ఉంటుంది, మల్టీ కలర్ ఉంటుంది, సింగిల్ కలర్ ఉంటుంది, ప్యాచ్ మగ్స్ ఉంటాయి, మ్యాజిక్ ఉంటుంది, మ్యాజిక్లో గ్లిటర్ ఉంటుంది, మీకు ఫోర్ ఓజెడ్ ఉంటుంది, సిక్స్ ఓజెడ్ ఉంటుంది, లెవెన్ ఓజెడ్ ఉంటుంది. చాలా రకాల మగ్స్ దీన్ని చేసుకోవచ్చు. మీరు మార్కెటింగ్ చేసుకోగలిగితే కనుక ఈజీగా ట్వంటీ థౌసండ్ రూపీస్లో మీరు మా బిజినెస్లోకి ఎంటర్ అవ్వచ్చు. అదేవిధంగా కంప్లీట్ వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, ఇలాంటి మనకు ఫుల్ లెంత్ వాటర్ బాటిల్స్ మనం ప్రింటింగ్ చేయాలనుకుంటే కనుక దీనికి సంబంధించిన మిషనరీస్ వచ్చేసి మీకు దీనికి కూడా around twenty to twenty four thousand రూపీస్లో మీరైతే కనుక ఈ బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ప్రీమియం క్వాలిటీ మనం ప్రింటింగ్ అయితే చేసుకోవచ్చు. దీంట్లో ఏంటంటే కనుక మాకు మనకు వచ్చేసి ఓన్లీ మగ్ హైట్లో మనం ప్రింటింగ్ చేయొచ్చు. ఫుల్ లెంత్ మనకు ప్రింటింగ్ చేయాలంటే కనుక మనకు కంప్లీట్ హీట్లెస్ మిషన్స్ అయితే మనం తీసుకోవాలి. వాటర్ సిప్పర్ మిషన్ అంటామో అది తీసుకోవచ్చు. అదేవిధంగా మనం మగ్స్ చూడొచ్చు. ఇక్కడ మగ్స్ మనం ఎంత క్వాలిటీలో మనం ప్రింటింగ్ చేసామో, ఈ క్వాలిటీ రావడానికి రీజన్ మగ్గులో క్వాలిటీ ఉండాలి, డిజైనింగ్ చేసే దాంట్లో మనకు నీట్గా ఉండాలి. అదేవిధంగా పెట్టే సెట్టింగ్స్, పెట్టే ప్రాక్టికల్గా మీకు టెంపరేచర్ ఎంత పెట్టాలి, ఏ మగ్గుకి ఎంత పెట్టాలి ప్రాక్టికల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం కాబట్టి ఇలాంటి హెచ్డి అవుట్పుట్ అయితే మనకు వస్తుంది. ఇన్ కేస్ మీకు క్యాప్ ప్రింటింగ్ స్టార్ట్ చేయాలనుకుంటే క్యాప్ ప్రింటింగ్ మిషనరీ వచ్చేసి మీకు అరౌండ్ చెప్పినట్టు ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ మధ్యలో అయితే మీకు క్యాప్ ప్రింటింగ్, మీకు మల్టీ కలర్ క్యాప్స్ అయితే వస్తాయి. వాటన్నిటి మీద కూడా మీరు ప్రింటింగ్ చేసుకోవచ్చు. మీకు చాలా మంది చూస్తే క్యాప్స్ చాలా చాలా రేర్గా దొరుకుతాయి. మీరు దాన్ని ఒక బిజినెస్ మోడల్గా మీరు ఎంచుకునేసి ప్రీమియం క్వాలిటీ క్యాప్స్ కూడా మీరు ఇంక్లూడ్ చేస్తే కంప్లీట్ ఇండియా వైడ్ మీ బిజినెస్ అయితే నడుస్తుంది. అదేవిధంగా మీకు కొంచెం బడ్జెట్ ఎక్కువ పెట్టుకోగలరు, జాబ్ నుంచి క్విట్ అవ్వాలనుకుంటున్నారు, లేదంటే ప్రొఫెషనల్గా బిజినెస్ ఉండాలి, మీకు ఎక్కువ టైం ఉండదు, అలాంటి కేసెస్లో మీకు వచ్చేసి తక్కువ స్పేస్ ఉంది, మీకు చిన్న పిల్లలు కూడా ఆపరేట్ చేయాలి, ఈవెన్ ఇంట్లో ఉన్న లేడీస్ కూడా ఆపరేట్ చేయొచ్చు. ఎవరైనా ఆపరేట్ చేయాలనుకున్న మిషన్ ఏంటంటే ఇది ఫైబర్ లేజర్ మార్కింగ్ మిషన్. ఈ మిషన్లో వచ్చేసి మనం గంటకు ఐదు వందల నుంచి ఆరు వందల ఐటమ్స్ మనం ప్రింటింగ్ చేయొచ్చు. మేజర్గా వచ్చేసి ఇవన్నీ కూడా మెటల్స్ మీద ప్రింటింగ్ చేసుకునేందుకు యూజ్ అవుతుంది. మెటల్స్ అంటే కనుక మీకు ఫ్యాన్సీ జ్యువెలరీ అవ్వచ్చు, పెన్స్ అవ్వచ్చు, వాటర్ బాటిల్స్ అవ్వచ్చు, ఇలాంటి రిటర్న్ గిఫ్ట్స్ అవ్వచ్చు, ఇండస్ట్రియల్ పర్పస్ ఇలాంటి ఐటమ్స్ మీద వాళ్ళు జస్ట్ నేమ్స్ ఇలాంటి ప్రింటింగ్ అండ్ బ్రాండింగ్ కోసం వస్తూనే ఉంటారు, అవి చేసుకోవచ్చు. ఇలాంటి బాటిల్స్ మీద మనం ప్రింటింగ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇలాంటి పర్సనలైజ్డ్ వ్యాలెట్స్ అవ్వచ్చు, any kind of metals and coated metals. ఈ మిషనరీ యూజ్ చేసుకునేసి వంద రూపాయల ప్రోడక్ట్ను ఫైవ్ హండ్రెడ్ చేయడం చాలా చాలా ఈజీ. మనకు దీనిలో రింగ్స్ వస్తాయి, కపుల్ రింగ్స్ వస్తాయి, పెండెంట్స్ వస్తాయి, చాలా వెరైటీ ఆఫ్ ఐటమ్స్ అయితే ఉంటాయి, అవి కూడా చూపిస్తాను నేను. ఈ మిషనరీ చేసుకుని all kind of metals, gold, silver, brass, aluminium, stainless steel, copper, M S, all kind of metals మీద, సమ్ కైండ్ ఆఫ్ అక్రాలిక్ మీద, సమ్ కైండ్ ఆఫ్ ప్లాస్టిక్స్ మీద కూడా మన ప్రింటింగ్ అవుతుంది. దీని యొక్క ప్రింటింగ్ స్పీడ్ ముందుగా చెప్పండి ఆరు వందల నుంచి ఐదు వందల ఐటమ్స్ అయితే మనం ప్రింటింగ్ చేసేసుకోవచ్చు. కళ్ళు మూసి తెరిచేలోపు ప్రింటింగ్ అయితే అయిపోతుంది. ఏ విధంగా అవుతుందో ప్రాక్టికల్ డెమో కూడా నేను చూపిస్తాను. చాలా ఈజీగా ఉంటుంది. ఈ లేజర్ వచ్చేసి మీకు ఎటువంటి హార్మ్ఫుల్ ఉండదు. ఈ మిషన్ మీరు పర్చేస్ చేస్తే మీ లొకేషన్కి మా ఇంజనీర్ వచ్చేసి కంప్లీట్ వన్ డే అయితే మీతో టైం స్పెండ్ చేస్తారు. నేర్చుకోవడానికి మీకు అక్షరాల అరవై నిమిషాలు అయితే నేర్చుకోవచ్చు. చిన్న పిల్లలు కూడా అక్షరాల అరవై నిమిషాలు అయితే నేర్చుకోవచ్చు. Single time investment, zero maintenance. దీనికి ఓన్లీ పవరే ఒకటి ఇన్పుట్ అవసరం అవుతుంది. ఆ పవర్ కూడా two hundred to three hundred rupees per month అయితే వస్తుంది, అంతకు మించి అయితే ఎక్కువ రాదు. మీరు ప్రింటింగ్ చేయడానికి ఈవెన్ పైసాస్, మళ్ళీ పైసాస్ గుర్తు తెచ్చుకోవాలి మనము. పైసాస్లో మనకు ప్రింటింగ్ ఛార్జెస్ అవుతుంది. బట్ ఈ వ్యాలెట్ టోటల్గా వచ్చేసి మనకు హండ్రెడ్ రూపీస్ అయితే అవుతుంది. దీన్ని మనము ఇలా నేమ్స్ వేసేసి ఇలా ఒక చార్మ్ అటాచ్ చేస్తే కనుక త్రీ హండ్రెడ్ లీస్ట్ అన్న కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ కదా మనం సేల్ చేసుకోవచ్చు. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంటే హండ్రెడ్ని త్రీ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ చేయడం చాలా చాలా ఈజీ. బట్ నువ్వు ట్రెండ్లో ఉండాలి, ట్రెండింగ్ ఐటమ్స్ నీ దగ్గర ఉండాలి, ట్రెండింగ్ టెక్నాలజీ నీ దగ్గర ఉండాలి. అప్పుడే మనము వంద, రెండు వందల, ఐదు వందల, వెయ్యి చేయడం కూడా సాధ్యమవుతుంది. ఇంకొక మిషన్ అయితే చూపిస్తాను నేను మీకు. ఈ మిషన్ అయితే వచ్చేసి మనకు లామినేషన్ మిషన్. యాక్చువల్గా ఫోటో ఫ్రేమ్స్ లాంటివి మనం లామినేషన్ చేసుకోవాలనుకుంటే కనుక ఈ మిషన్ యూస్ఫుల్ అవుతుంది. ఫోటో ఫ్రేమ్స్ లో మన దగ్గర వచ్చి ఐదు రకాల ఫోటో ఫ్రేమ్స్ అయితే ఉంటాయి. దీన్ని లామినేషన్ మిషన్స్ అంటాము. అదే విధంగా దీనికి సంబంధించిన మనకు దగ్గర రోలర్స్ అయితే ఉన్నాయి లామినేషన్ చేయడానికి. గ్లిట్టర్, గ్లిటర్ లో అక్రాలిక్ గ్లిటర్ ఉంటుంది, అక్రాలిక్ గ్లాసీ ఉంటుంది, జనరల్ మ్యాట్ ఉంటుంది.
ఆల్ వెరైటీ ఆఫ్ రోల్స్ అయితే ఉన్నాయి. ట్వంటీ ఫైవ్ ఇంచెస్ ఉన్నాయి, ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ ఉన్నాయి, మీకు ఫిఫ్టీ ఇంచెస్ ఫిఫ్టీ మీటర్స్ అయితే ఉంటుంది మనకి ఎవ్రీథింగ్ కూడా. దాని తర్వాత మనకు మొబైల్ స్క్రీన్స్, ఇలాంటి మొబైల్ స్క్రీన్స్ కానీ ల్యాప్టాప్స్ మీద మీరు ర్యాప్స్ ఉంటాయి కదా, ల్యాప్టాప్స్ ర్యాప్ కానీ మొబైల్ ర్యాప్ కానీ headphones, cameras, drones or any item you want, A item కావాలనుకున్నా కూడా ఆ ఐటమ్ మీద మనం పర్సనలైజేషన్ చేసుకోవచ్చు. కస్టమర్ యొక్క ఫోటో ప్రింటింగ్ చేసేసి మనం చేయొచ్చు. వాటికి సంబంధించిన బ్లాంక్స్ మన దగ్గర ఉంటాయి, మిషన్స్ మన దగ్గర ఉంటాయి. మీకు కావాల్సిన ప్రాక్టికల్ ట్రైనింగ్ మనం ప్రొవైడ్ చేస్తాం. సాఫ్ట్వేర్ కూడా మన ఓన్ సాఫ్ట్వేర్ ఉంది. మీకు ఆన్ the fly models అన్ని కూడా అప్డేట్ అవుతాయి. నలభై మూడు వేల మోడల్స్ యాక్చువల్గా అప్డేట్ అయి ఉన్నాయి అట్ ప్రజెంట్. ఇండియాలోనూ the most models మన మన సాఫ్ట్వేర్లోనే ఉంటాయి. అదేవిధంగా మీకు తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే కనుక ఈవెన్ ఈ మిషనరీ కూడా మీరు తీసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది, చిన్నగా ఉంటుంది, పోర్టబుల్, ఎక్కడికైనా తీసుకెళ్ళిపోవచ్చు. ఇలాంటి లేబుల్స్ అయితేనేమి, ఇలాంటి మొబైల్ స్క్రీన్స్ అయితే, ల్యాప్టాప్ స్క్రీన్స్ అయితే అవన్నీ కూడా మనం చేయొచ్చు. ఈ మిషన్ వచ్చేసి మనకు ఎయిట్ ఇంచెస్ ఉంటుంది. దీని యొక్క ప్రైజింగ్ వచ్చేసి మనకు ట్వంటీ థౌసండ్ ఉంటుంది. ఈ మిషన్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ ఉంటుంది. ప్రైజింగ్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది. ఎందుకంటే ఈ మిషన్లో మనము త్రీ ఇయర్స్ సాఫ్ట్వేర్ అయితే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇస్తున్నాము. దాని తర్వాత మీకు ఇంకొక ఈజీగా చేసుకునే మిషనరీ వచ్చేసి మనకు stamp making, instant stamp making. కస్టమర్ని కూర్చోబెట్టి మనం స్టాంప్ అయితే ఇవ్వచ్చు. ఇంతకుముందు ప్రీవియస్ డేస్లో వచ్చేసి రబ్బర్ స్టాంప్స్ మనం చేసేవాళ్ళం. రబ్బర్ స్టాంప్స్లో వచ్చేసి మనకు ఒక రబ్బర్ స్టాంప్ చేయాలంటే కనుక మనకు వచ్చేసి sixty to eighty rupees charge అయ్యేది. అదే విధంగా మీకు ఒక ఒక రబ్బర్ స్టాంప్ చేస్తే మీకు మిగిలేది ఏం లేదు. బట్ ఈ మిషనరీ వచ్చేసి మీకు థర్టీ సెకండ్స్లో అయితే మనం స్టాంప్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఒక స్టాంప్ కావాలంటే ఒక చేయొచ్చు, రెండు కావాలంటే రెండు చేయొచ్చు, ఎన్ని కావాలంటే అన్ని చేసేసుకోవచ్చు. రబ్బర్ స్టాంప్లో ఏంటంటే మీకు బల్క్లో చేస్తేనే మీకు ప్రాఫిట్ ఉండేది. అది కూడా టైం టేకింగ్. ఒకేసారి ఒక పది స్టాంపులు అలా వస్తే మీరు చేసుకునే మీకు ఏదైనా బెనిఫిట్ ఉండేది. అది చేయడానికి one and half hour to two hours కూడా టైం పడుతుంది మనకి. ఇది థర్టీ సెకండ్స్లో మనం ఇన్స్టాంట్గా మనం చేయొచ్చు. అదేవిధంగా ఫైబర్ మార్కింగ్ మిషనరీ ఇందాక చూపించాక అక్కడ మెటల్స్ అన్ని ప్రింటింగ్ చేస్తాము. ఆ మెటల్స్ అన్ని ప్రింటింగ్ ఇంకొక కాంపాక్ట్ మోడల్. మీ దగ్గర ఇంకా కొంచెం స్పేస్ తక్కువ ఉందనుకున్నా కూడా, లేదా బడ్జెట్ తక్కువ ఉందనుకున్నా కూడా ఈ మిషన్ హైలీ రికమెండెడ్. ఈ మిషన్ వచ్చేసి మీకు చాలా చాలా పవర్ఫుల్ గా ఉంటుంది. గోల్డ్ హాల్ మార్క్స్ వేసేది ఈ మిషన్ తో వేస్తాము. గోల్డ్ మీద నేమ్స్ రాసేది ఈ మిషన్ తో. మనకు గోల్డ్ మీద ఎటువంటి ఐటమ్ మీద మీకు డిజైనింగ్ కావాలనుకుంటే దీని మీద చేస్తాము. ఈవెన్ రోటరీ సపోర్ట్ కూడా ఉంటుంది మీకు ఇన్ కేస్ కావాలనుకుంటే. రోటరీ అయితే మీకు బ్యాంగిల్స్ మీద కంప్లీట్ డిజైన్ వేయాలన్నా మనం చేస్తాం. మన దగ్గర రోటరీ ఉంది. సౌత్ ఇండియాలోనే రోటరీ ఆపరేటర్లు చాలా చాలా తక్కువ, చాలా మంది తెలిసి ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ తెలిసి ఉంటుంది ఎవరికి కూడా. బట్ మనం మార్కెట్లో త్రీ ఇయర్స్ నుంచి ఉన్న ఈ లేజర్ మిషన్లు ప్లస్ రిమైనింగ్ మిషన్స్ అన్ని కూడా మనం నైన్ ఇయర్స్ నుంచి మార్కెట్లో ఉన్నాం కాబట్టి ఇంచ్ టు ఇంచ్ ఎవ్రీథింగ్ మన దగ్గర ఇంటర్నల్ కాంపోనెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఏ విధంగా ఏవి వర్క్ అవుతాయి, ఏది ప్రాబ్లమ్ వస్తుంది, ప్రాక్టికల్గా వాడుతున్నాం కాబట్టి ప్రాక్టికల్గా తెలిసిన వాళ్ళకే ఉంటుంది. మార్కెట్లో ఉంటారు, ఓన్లీ సేల్ చేసే వాళ్ళు ఉంటారు. ఓకే, వాళ్ళు జస్ట్ సేల్ చేస్తే వాళ్ళ పని అయిపోతుంది. బట్ మనం ప్రాక్టికల్గా లాంగ్ రన్లో బిజినెస్ మీరు స్టార్ట్ చేయాలనుకుంటే ఇంకా mega sublimation is the only solution. ఇంకొన్ని మిషన్స్ అయితే చూపిస్తాను నేను. ఇంకొక ever green requirement clothing. Clothing వచ్చేసి ప్రతి ఒక్కరికి రెగ్యులర్గా యూస్ఫుల్ అయ్యేది, రిపీటెడ్గా యూస్ఫుల్ అయ్యేది క్లాతింగ్. ఈ టీ షర్ట్ మీద మీరు multi colour premium quality multi colour printing చేయాలనుకుంటే మన దగ్గర కన్వర్టెడ్ మోడల్ అయితే మిషనరీ ఉంది.
దీన్ని డైరెక్ట్ టు ఫిల్మ్ అంటాము, డిటిఎఫ్ ఫిల్మ్ అంటాము. ఈ ఫిల్మ్ యూజ్ చేసుకునేసి మనము దీని మీద మనం ట్రాన్స్ఫర్ అయితే చేయొచ్చు. ప్రీమియం క్వాలిటీ సెగ్మెంట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేస్తే డిటిఎఫ్, ఎందుకంటే మల్టీ కలర్ ప్రింటింగ్ అయితే అవుతుంది. ప్రీమియం క్వాలిటీ బ్రాండెడ్స్ మీద, కాటన్ మీద కూడా మనకు అవుతుంది. ఈ మిషనరీ యూజ్ చేసి మనము ఆల్ కైండ్ ఆఫ్ మెటీరియల్స్, మీకు జీన్స్ అవ్వచ్చు, క్లాత్ అవ్వచ్చు, పాలిస్టర్ అవ్వచ్చు, డ్రై ఫిట్ అవ్వచ్చు, ఎనీ క్లాత్ మీరు అన్నిటి మీద కూడా మనం ప్రింటింగ్ చేసుకోవచ్చు. ఈ యాక్చువల్ మిషన్ కాస్ట్ వచ్చేసి మనకు ఫోర్ పాయింట్ టూ ల్యాక్స్ అయితే ఉంటుంది. మీకు బ్రాండెడ్ తీసుకుంటే కనుక, ఇన్ కేస్ అసెంబుల్డ్ తీసుకుంటే కనుక ఆటోమేటిక్గా మీకు వచ్చేసి టూ ల్యాక్స్ అయితే ఉంటుంది. మనం వచ్చేసి స్టార్ట్అప్స్కి ఈజీగా ఉండాలి, ఎక్కువ లాస్ ఉండకూడదు ఇన్ కేస్ ఫెయిల్యూర్ అయినా కూడా అన్న ఉద్దేశంతో స్టార్ట్అప్ are and D team లాగా మనం వచ్చేసి ఈ మిషన్ అయితే మనం సప్లై చేస్తున్నాము. Converted model sixty five thousand rupees అయితే మనం మిషన్ అయితే ఇస్తున్నాము. అది కూడా మీ లొకేషన్కి వచ్చేసి మా ఇంజనీర్స్ వచ్చేసి మీకు అన్ని అసెంబుల్ చేసేసి, ఇన్స్టలేషన్ చేసేసి, ట్రైనింగ్ ఇచ్చేసి, సాఫ్ట్వేర్ లోడ్ చేసేసి అవి ఇస్తాము. అదేవిధంగా వీటికి సంబంధించిన బ్లాంక్స్ అన్ని కూడా మన దగ్గర హోల్సేల్ ప్రైస్లో బల్క్ క్వాంటిటీలో కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. మిషన్ కూడా మన దగ్గర వచ్చేసి ఏ ఫోర్ ఉంటుంది, ఏ త్రీ ఉంటుంది. దీన్ని ఏ విధంగా ఆపరేట్ చేయాలన్నది ఇన్ డీటెయిల్గా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అదేవిధంగా డిటిఎఫ్ మీరు ఇన్ కేస్ బయట తీసుకున్నా కూడా ప్రీమియం ఇంక్స్ అయితే, క్వాలిటీ ఇంక్స్ అయితే వాడండి, క్వాలిటీ మెయింటెనెన్స్ లిక్విడ్ అయితే వాడండి. ఎందుకంటే కనుక హెడ్ జామ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇన్ కేస్ మీరు బడ్జెట్ పెట్టుకోగలరు, మీకు మార్కెట్ ఉంది అనుకుంటే కనుక I suggest to go for the Ardley machine which cost four point two lakhs with dual head. మీకు దాంట్లో సిక్స్ మంత్స్ వారంటీ కూడా మనం ప్రొవైడ్ చేస్తాము. మీ లొకేషన్కి వచ్చేసి ఏ టు జెడ్ ఎక్స్ప్లెనేషన్ చేసి, సాఫ్ట్వేర్స్ లోడ్ చేసి ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది D T F T shirt printing. In case మీరు టీషర్ట్ బ్రాండింగ్ లాంచ్ చేయాలనుకుంటే కనుక మన దగ్గరికి రండి, అన్ని టీషర్ట్స్ అయితే చూడండి, ఆల్ వెరైటీ ఆఫ్ మెథడ్స్ అయితే చూడండి, మిషన్ అయితే పర్చేజ్ చేయండి, మా సపోర్ట్ తీసుకోండి, ఎదగండి. అదేవిధంగా ప్లాటర్స్ వచ్చి ట్వంటీ ఫోర్ ఇంచెస్ ప్లాటర్ ఇది. ఇన్ కేస్ మనం లేబుల్స్ లాంటి ప్రింటింగ్ చేయాలనుకున్నా, లేకుంటే టీ షర్ట్ లాంటివి వినైల్స్ అయితే ప్రింటింగ్ కట్ చేసుకోవాలనుకున్నా, రేడియం కట్ చేసుకోవాలనుకున్నా, mobile screens, laptop screens, drones cut చేసుకోవాలనుకున్నా కూడా ఇది ట్వంటీ ఫోర్ ఇంచెస్ మిషన్ కేవలం ఇరవై వేల రూపాయలు. దీనిలో అడిషనల్ చిప్ యాడ్ చేసి మన పర్సనలైజ్డ్ మొబైల్ స్క్రీన్స్ కట్ అయ్యే విధంగా మనమైతే అడిషనల్ చిప్ యాడ్ చేస్తే అడిషనల్ చిప్లో మన సాఫ్ట్వేర్ అయితే రన్ అవుతుంది. ట్వంటీ ఫోర్ ఇంచెస్ మిషన్ కేవలం ఇరవై వేల రూపాయల్లోనే. దీన్ని చూసారు కదా, ట్వంటీ ఫోర్ ఇంచెస్ మిషన్ ఉంది, ట్వెల్వ్ ఇంచెస్ మిషన్ ఉంది, ఎయిట్ ఇంచెస్ మిషన్ ఉంది. అమెరికా నుంచి కొన్ని మిషన్స్ తెప్పించాం, చైనా నుంచి కొన్ని మిషన్స్ తెప్పించాం. ఇది చైనా మిషన్, అక్కడ చూసిన గ్రీన్ మిషన్ కూడా చైనా మిషన్. వైట్ కలర్ షెలోట్ అంటాం జనరల్ గా, క్యామియో ఫైవ్ లేటెస్ట్ మోడల్. ఆ మోడల్ వచ్చేసి అమెరికన్ బ్రాండ్ ట్వెల్వ్ ఇంచెస్ లో ఉంది. పోర్ట్రేట్ త్రీ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ లో, అది కూడా అమెరికన్ బ్రాండ్, అది ఎయిట్ ఇంచెస్ లో ఉంది. ఇంకొక challenging machine, challenging technology, challenging design తో మనము ఇలాంటి C O two cutting and engraving machine యాక్చువల్గా ఇది. ఈ మిషన్ లో ఇలాంటి క్రియేటివిటీ ఐటమ్స్ అయితే మనం రెడీ చేసుకోవచ్చు. మనం డిజైన్ చేసి కటింగ్ ఇస్తే కనుక ఇలా కట్ అయిపోతే ఏ షేప్ లో కంటే ఆ షేప్ లో కట్ అవుతాయి. ఈ మిషన్ యూజ్ చేసుకొని ఇలా పర్సనలైజ్డ్ డిజైన్, కస్టమైజ్ డిజైన్ చేసుకోవచ్చు. అదేవిధంగా వుడ్ మీద ఎంగ్రేవింగ్, ఇలాంటి వుడ్ స్లైసెస్ అయితే మన దగ్గర ఉంటే ప్లాక్స్ వాటి మీద కూడా మనం చేసేసుకోవచ్చు. అదేవిధంగా నెంబర్ ప్లేట్స్ చేసుకోవచ్చు, కేక్ టాపింగ్స్ చేసుకోవచ్చు. Any kind of customized design మీకు కావాలనుకుంటే కనుక ఈ మిషనరీ యూజ్ చేసి మనం చేసుకోవచ్చు. ఈ మిషన్ వచ్చేసి మనకు ఫార్టీ వాట్స్ నుంచి వన్ థర్టీ వాట్స్ మన దగ్గర ఉంటుంది.
ఈ మిషన్ కూడా మీ లొకేషన్కి వచ్చేసి అన్ని అసెంబుల్ చేసేసి ఇన్స్టలేషన్ చేసేసి ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. క్రియేట్ కొంచెం ఛాలెంజింగ్గా ఉండాలి మన టాస్క్ అంటే కనుక ఈ మిషన్ హైలీ సజెస్టబుల్, రికమెండెడ్, ఈజీగా మనీ అయితే చేసేసుకోవచ్చు. దీనికి కూడా బల్క్ ఆర్డర్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. మీరు కొన్ని ఇలాంటి రెడీమేడ్ ఐటమ్స్ కూడా మీరు మెయింటైన్ చేసుకుంటే కనుక మీకు వందను ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ చేయడం చాలా చాలా ఈజీ. వీటికి సంబంధించి ప్రాక్టికల్ ట్రైనింగ్ అయితే ఇస్తాము. కోరల్ డ్రాతో ఆపరేట్ అవుతుంది. కంట్రోలర్ వచ్చేసి ఎం టూ కంట్రోలర్ అయితే మనం సజెస్ట్ చేస్తున్నాము. చైనా అంటే చీప్ క్వాలిటీ చైనా కంట్రోలర్ కాకుండా ఎం టూ ఆర్డీ కంట్రోలర్స్ అయితే ఉంటాయి. మన దగ్గర ఎంగ్రేవింగ్ మీకు రాక్ స్టోన్ మీద మీరు ఎంగ్రేవింగ్ చేయాలనుకున్నా కూడా, లేకుంటే పెద్ద పెద్ద బోర్డ్స్ మీద కట్ చేసుకోవాలనుకున్నా కూడా మన దగ్గర ఫోర్ బై ఎయిట్ ఫీట్స్ వరకు కూడా మన దగ్గర మిషనరీస్ అయితే ఉంటాయి. దాని తర్వాత అతి సింపుల్ ఈజీగా చేసుకునే బిజినెస్ మనకు వచ్చేసి బ్యాడ్జెస్. ఇలాంటి బ్యాడ్జెస్ అయితే మనం రెడీ చేసేసుకోవచ్చు. ఈ బ్యాడ్జ్ ప్రింటింగ్ మిషనరీ దానికి సంబంధించిన మనకు మౌల్డ్స్ అయితే ఉంటాయి, ఆ మౌల్డ్స్ కూడా ఇస్తాము. కేవలం nineteen thousand five hundred rupees అయితే మనము ఈ బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా మినీ హీట్ ప్రెస్ కేవలం నాలుగు వేల రూపాయల్లో మీరు జస్ట్ లేబుల్స్ లాంటివి, స్టిక్కర్ లాంటివి మీరు మన దగ్గర తీసుకునేసి మీరు హీట్ ప్రెస్ చేసుకోవచ్చు. జనరల్గా టీ షర్ట్కి వచ్చేసి బ్యాక్ సైడ్ లేబుల్ కానీ ఇక్కడ లోగోస్ కానీ ప్రింటింగ్ చేయాలంటే మీరు ఇంత పెద్ద మిషన్ అయితే తీసుకోవాల్సిన అవసరం లేదు. కేవలం నాలుగు వేల రూపాయల్లో ఈ మిషన్ అయితే వస్తుంది. దీన్ని మీరు తీసుకునేసి చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీరు ప్రింటర్ ఓన్గా మెయింటైన్ చేయాలంటే ఓన్గా మెయింటైన్ చేసుకోవచ్చు. లేదంటే ఓన్లీ స్టిక్కర్స్ are papers మన దగ్గర కావాలనుకుంటే ఇంకా ప్రింటబుల్ పేపర్స్ మనం ఇస్తాము. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో అయితే లెంత్గా అవుతుంది కాబట్టి మాక్సిమం మెయిన్ మెయిన్ మిషనరీస్ అన్నీ చూపించాను. ఇప్పుడు ఐటమ్స్కి అయితే నేను చూపిస్తాను. ఇక్కడ బ్యాగ్స్, ఇలాంటి బ్యాగ్స్ మీరు మార్కెట్లో కొనాలంటే కనీసం అన్న ఫోర్ నైన్టీ నైన్ అయితే ఉంటుంది మీకు. దీన్ని కూడా మనం పర్సనలైజ్ చేసుకోవచ్చు. మనం వచ్చేసి వన్ నైన్టీ నైన్కి అయితే ఇస్తున్నాము బ్లాంక్. అదేవిధంగా ఇలాంటి card holders four ninety nine అయితే ఉంటుంది మార్కెట్లో. మన దగ్గర వచ్చేసి even ninety, eighty, one ten రూపీస్లో అయితే ఉన్నాయి. చాలా almost forty variety of card holders అయితే ఉన్నాయి. పెన్స్, పెన్స్లో చాలా వెరైటీ ఆఫ్ పెన్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు బల్క్లో వస్తాయి ఆర్డర్స్. అదేవిధంగా రింగ్స్, రింగ్స్ అయితే ఉన్నాయి. ఈ ఫైబర్ మార్కింగ్ మిషన్ మనం చేసుకునేందుకు పెన్ కిట్ అయితే ఉంది, పెన్ అండ్ కిచెన్ కిట్ అయితే ఉంది, వ్యాలెట్స్ అయితే ఉన్నాయి, మినీ డైరీస్ అయితే ఉన్నాయి, బాటిల్స్ అయితే ఉన్నాయి, పెన్ బాక్సెస్ అయితే ఉన్నాయి, పర్సనలైజ్డ్ వ్యాలెట్స్ అయితే ఉన్నాయి మన దగ్గర, coin collectors, passport holders, passport pouches. అదేవిధంగా మీకు దానికి సంబంధించి వచ్చేసి మన దగ్గర ఫ్యాన్సీ జ్యువెలరీ, ప్రపంచంలో అమెజాన్ అడవుల్లో పెట్టినా కూడా ఒక లేడీస్ బిజినెస్ నడుస్తూ ఉంటుంది ఈ ఫ్యాన్సీ బిజినెస్ అయితే. దాని మీద మనం పర్సనలైజ్ చేస్తే కనుక ఇంకా పరుగు పరుగా ఉంటుంది. ఇంకా చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా ఫ్యాన్సీ జ్యువెలరీ అంటే ఇంకా, బట్ మనం పర్సనలైజ్ చేస్తున్నాం కాబట్టి మరింత డిమాండ్ పెంచుకోవచ్చు. వారికి వచ్చేసి లాకెట్స్ అయితేనేమి, బ్రేస్లెట్స్ అయితేనేమి, రింగ్స్ అయితేనేమి, కపుల్ రింగ్స్ అయితేనేమి, స్మాల్ కడాస్, హాఫ్ కడాస్, డిజైనర్ కడాస్, ఫుల్ రౌండ్ కడాస్, ఫుల్ కడాస్ అన్ని కూడా మన దగ్గర ఫ్లెక్సిబుల్ గా ఉంటాయి మనకి కూడా. అదేవిధంగా కీచైన్స్ మన దగ్గర ఉన్నాయి, మెటల్ మార్కింగ్ మిషన్ మీద మనం చేసుకునేందుకు. ఇలాంటి పెండెంట్స్ లో చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. Sublimation related almost fifty variety of keychains అయితే ఉన్నాయి. సబ్లిమేషన్ మగ్స్ లో మనకు ఫిఫ్టీన్ వెరైటీస్ అయితే ఉంటాయి. బాటిల్స్ మనకు ఫోర్ టు సిక్స్ వెరైటీస్ అయితే ఉంటాయి. క్యాప్స్ ఉంటాయి. టీ షర్ట్స్ లో వచ్చేసి కనీసం ఒక fifty variety of T shirts, fifty different colours models అయితే మన దగ్గర ఉంటాయి. కుషన్స్ వచ్చేసి ఒక ఎయిట్ కలర్స్ అయితే మన దగ్గర ఉంటాయి. అదేవిధంగా టెడ్డీ కలర్ మనకు ఫోర్ కలర్స్ అయితే ఉంటాయి. అదేవిధంగా ఫోటో ఫ్రేమ్స్ వచ్చేసి ఫోర్ డిఫరెంట్ మోడల్స్ అయితే మన దగ్గర ఉంటాయి. Inserted, L E D, wood frames, acrylic frames, metallic frames, total ఐదు ఇంపోర్టెడ్ ఫ్రేమ్స్ ఉంటాయి, రెగ్యులర్ ఇండియన్ మేడ్ ఫ్రేమ్స్ అయితే ఉంటాయి. వాటికి సంబంధించిన మేకింగ్ కిట్స్ అయితే మన దగ్గర ఉంటాయి. Complete printers, high quality printers వరకు ట్వంటీ ఫోర్ ఇంచెస్ ప్రింటర్స్ వరకు కూడా మన దగ్గర అయితే ఉంటాయి. సబ్లిమేషన్ క్లాక్స్ ఉంటాయి మన దగ్గర, one and half feet by one and half feet. Sublimation related M D F frames అయితే మన దగ్గర ఉంటాయి. రొటేటింగ్ ల్యాంప్స్ అయితే ఉంటాయి, స్పీకర్స్ అయితే ఉంటాయి, బ్లూటూత్ స్పీకర్స్ అయితే ఉంటాయి మన సబ్లిమేషన్ రిలేటెడ్. అదేవిధంగా మనకు క్యూబ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. ప్లస్ ఫ్యాన్సీ ఫ్రేమ్స్, మీరు చాక్లెట్ మేకింగ్ కిట్ ప్రింటర్ తీసుకున్న ఆ ప్రింటర్లో ఇవన్నీ కూడా మనం చేసేసుకోవచ్చు. వందలాది ఐటమ్స్ మనం చేసేసుకోవచ్చు. ఫైబర్ లేజర్ సంబంధించి మెటల్ మార్కింగ్ అని చెప్పా కదా, మెటల్ మార్కింగ్ సంబంధించి ఈ ఆల్ మిషనరీస్, ఈ ఆల్ బాటిల్స్, దీంట్లో మీకు హీట్ రెసిస్టెన్స్ ఉన్నాయి ఉంటాయి, రెగ్యులర్గా ఉన్నాయి. టంబ్లర్స్, స్పోర్ట్స్ బాటిల్స్ అవన్నీ కూడా ఉన్నాయి. పెన్స్లో చాలా వెరైటీస్ అక్కడ కూడా చూసారు మీరు, ఇక్కడ కూడా చాలా పెన్సిల్ వెరైటీస్. డైరీస్ మీకు వచ్చేసి కార్పొరేట్ గిఫ్టింగ్ లో గిఫ్టింగ్ ఏదైనా ఇవ్వాలనుకుంటే five combo, four combo, three combo, మీకు కావాల్సిన కలర్లో కావాల్సిన కీ చైన్, కావాల్సిన బాటిల్, కావాల్సిన కార్డ్ హోల్డర్, కావాల్సిన వెరైటీ ఆఫ్ డైరీస్ అన్ని కూడా మన దగ్గర అయితే ఉంటాయి. పోర్టబుల్ డైరీస్ అయితే మన దగ్గర ఉంటాయి. పోర్టబుల్ డైరీస్ లో మీకు వచ్చేసి ఆల్మోస్ట్ ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. లోటాస్, టంబ్లర్స్, టంబ్లర్స్ అయితే మన దగ్గర ఉంటాయి. పర్సనల్ వ్యాలెట్స్ అయితే ఉంటాయి ప్రీమియం క్వాలిటీలో. అదేవిధంగా పెన్నెంట్స్, పెన్నెంట్స్ వచ్చి almost fifteen variety of pendants అయితే ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి మనకు పెన్ కాంబో కిట్స్, చైన్స్, పెన్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. అదేవిధంగా రెడీమేడ్ మనకు స్టెయిన్లెస్ స్టీల్ పెండెంట్స్ అయితే ఉంటాయి. అదేవిధంగా మాస్ను అట్రాక్ట్ చేసుకునేందుకు ఇలాంటి పనికిమాలిన ఐటమ్స్ కూడా మన దగ్గర ఉంటాయి, నో ప్రాబ్లం. ఈ ఐటమ్స్ అన్ని కూడా మన దగ్గర ఉన్నాయి. గిఫ్టింగ్ అయితే మన దగ్గర ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా మిషన్స్ మన దగ్గర అయితే ఉన్నాయి. మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఇంకా బిజినెస్ సంబంధించి complete eco system, hand holding support అయితే మనం ప్రొవైడ్ చేస్తాము. సో that మీకు ఫెయిల్యూర్ అయ్యే ఛాన్సెస్ చాలా చాలా మినిమల్గా ఉండే విధంగా మనం మ్యాక్సిమం పుష్ చేస్తాము. మీకు కావాల్సిన ప్రతి దాంట్లో కూడా మన సపోర్ట్ అయితే ఉంటుంది. మీకు ప్రాక్టికల్గా మిషన్స్ ట్రైనింగ్ ఇస్తాము, అదేవిధంగా వాటికి సంబంధించిన సాఫ్ట్వేర్స్ లోడ్ చేస్తాము, టెంప్లెట్స్ మనం లోడ్ చేస్తాము. Are and D team ఉంటుంది, సర్వీస్ టీం ఉంటుంది, సపోర్టింగ్ టీం ఉంటుంది. అందరూ కూడా మీ బిజినెస్ సక్సెస్ కోసం అయితే మనం ఎల్లవెల్లలా ట్రై చేస్తూనే ఉంటాము. కొత్త కొత్త బిజినెస్ యాడ్ ఆన్స్ కూడా మనం వేస్తూనే ఉంటాము. ఇక్కడ చూసారు, ఏ టు జెడ్ ఒకే దగ్గర దొరకడం అయితే మీకు కష్టం. ఇన్ కేస్ మీరు బీటెక్ చదవాలనుకున్నా కూడా దగ్గర దగ్గర ఇప్పుడైతే నాకు తెలిసి సిక్స్ ల్యాక్స్ అయితే మినిమం ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఫోర్ ఇయర్స్ అయితే మనం చదవాలి. ఇన్ కేసు మీరు ఫెడప్ అయిపోయి జాబ్ అంటే ఇంట్రెస్ట్ లేకుండా ఉన్నట్లయితే కనుక ఇక్కడ ఫోర్ ల్యాక్ రూపీస్ మీరు తీసుకొచ్చినా కూడా ఒక వన్ మంత్ ట్రైనింగ్ అయితే ఇస్తాం మనము. ఆ వన్ మంత్లో మీకు మినిమం అన్నా కూడా forty to fifty thousand on your own అయితే ఎర్న్ చేసుకోవచ్చు. అంటే ఫోర్ ఇయర్స్ ఇన్వెస్ట్మెంట్ చేసి బీటెక్ చదివినా కూడా మీకు ten thousand rupees, twelve thousand rupees జాబ్స్కి అయితే వెళ్తున్నారు. జాబ్ వచ్చి చాలా ఇంపార్టెంట్. జాబ్ చేయలేము అన్న వాళ్ళకి ఇదైతే సజెస్టబుల్. మనం ప్రాక్టికల్గా జెన్యున్గా మనమైతే సపోర్ట్ చేస్తాము. మీకు చూపించిన మిషన్స్ ఏ మిషన్ మీకు నచ్చింది కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. వీడియో అయితే డెఫినెట్గా లైక్ అయితే చేయండి. ఛానల్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అదేవిధంగా మన ఛానల్ దీని గురించి పూర్తి డీటెయిల్ కావాలనుకుంటే కనుక మన ఛానల్ మెగా సబ్లిమేషన్ హోల్సేల్ని విజిట్ చేయండి. అక్కడ కూడా మీకు అన్నిటి సంబంధించి ప్రాక్టికల్ వీడియోస్ అయితే ఉంటాయి. మీకు ప్రాక్టికల్ నాలెడ్జ్ తెలుసుకోండి. ఇన్ కేస్ మన స్టోర్ని విజిట్ చేయాలంటే మన స్టోర్ వచ్చేసి Image hospital back side, pillar number thousand seventy five, Ameerpet, హైదరాబాద్లో అయితే ఉంటుంది. వచ్చి విజిట్ చేయండి. ప్రాక్టికల్ నాలెడ్జ్ తీసుకున్న తర్వాత మీరైతే డెసిషన్ అయితే తీసుకోవచ్చు. మీకోసం వెయిట్ చేస్తూ నేను మీ D N Reddy signing off. Thank you.